అండి పరిసయ్యులు నిర్దోషులు, వాళ్ళకే తెలియదు, అమాయకత్వం ఉంటుంది. కానీ వాళ్ళు దోషులు, వాళ్ళు దోషులు అని రాళ్ళు వేస్తూ ఉంటారు ఈ పరిసయ్యులు. ఈ పరిసయ్యులు దేవాలయాన్నే చూస్తారు కానీ దేవాలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి గుర్తెరగరు ఈ పరిసయ్యులు. ఈ పరిసయ్యులు అంటున్నాడు, ఈ పరిసయ్యులకి దేవుణ్ణి వెతకటమే తెలుసు, వెతుకుతారండి. సేవకుణ్ణి, విశ్వాసుల్ని, దేవుణ్ణి ఎతికే వాళ్ళు పరిసయ్యులు. హల్లెలూయా. ఎత్తి చూపిస్తారు ఈ పరిసయ్యులు. మరి నువ్వు హృదయ శుద్ధి చేసుకుని ఉంటున్నావా? ఎత్తి చూపించే వారిలాగా ఉంటున్నావా? మత్తయి సువార్త 12:17లో ఇక్కడ ఏమని మాట్లాడుతున్నా అంటే, నిర్దోషులను దోషులుగా తీర్పు తీరుస్తారు. తీర్పు తీర్చుకుడి. తీర్పు తీర్చేది యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. ఇక్కడ మత్తయి సువార్త 12:8లో ఇక్కడ చూడండి, దేవుడు అంటున్నాడు పరిసయ్యులతో, మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ప్రభు అయి ఉన్నాడు. హల్లెలూయా. విశ్రాంతి దినములోనే ప్రకటించింది మన నజరేయుడు పునరుద్ధానుడు. విశ్రాంతి దినానికే నేను దేవుడై ఉన్నాను అంటే మీరు దేవుణ్ణి చూడట్లేదా? దేవాలయాన్ని ఏదేదో ఇక్కడ ఉన్నటువంటి వీటినే చూసుకుంటున్నారా? కాదు కాదు, దేవుడు వచ్చేటట్టుగా మీరు చూసుకోండి. మత్తయి సువార్త 12:31లో ఏమని మాట్లాడుతున్నాడో మనం చూసుకుందాం. 12:31 చూడండి, మత్తయి సువార్త 12:31. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని, చూసారా, మనుషులు చేసే ప్రతి పాపము దూషణ క్షమించబడింది. కానీ దేవదూషణ, దేవుణ్ణి దూషించొద్దు, పరిశుద్ధాత్మను దూషించొద్దు, పరిశుద్ధాత్మ శక్తిని దూషించొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఉచ్చరించ మూలుగులు కానీ విభాగిస్తూ వెళ్తాడు. ఆయన దూషించొద్దు, పరిశుద్ధులను దూషించొద్దు, అవమానించొద్దు అని దేవుడు ఇక్కడ మీ నాతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే మత్తయి సువార్త